Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో వసుధార శైలేంద్రని దేవయానిని చూస్తుందా చూడదా, అసలు ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి. ఇక రాబోయే కథలో ఇక వసుధారకి గడి పెట్టేసి డ్రెస్ చేంజ్ చేసుకుని రండి మేడం అని గడి పెట్టేసి ఇక శైలేంద్రని అక్కడి నుంచి అయితే తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు కదా. ఇదంతా చూస్తుంటే నిజంగా రిషి మెమరీ లాస్ కాదు, కావాలనే చేస్తున్నాడేమో అనేసి మనకు డౌట్ అయితే వస్తుంది. కానీ బుజ్జి చెప్తాడు కదా, మేడం కనుక ఇప్పుడు నిన్ను వచ్చి అడిగిందంటే సరోజ గురించి పెద్ద గోల చేస్తుందన్న అనగానే ఇక దానికి భయపడినట్లుగా అయితే అవును రోయ్ అని చెప్పేసి గడి పెట్టేసి ఇక అటు తీసుకువెళ్ళిపోతాడనమాట శైలేంద్రని. వెళ్తా వెళ్తా ఇక ఊళ్ళో వాళ్ళందరూ ఇక రంగాన్ని పలకరించే తీరుని, రంగా అంటే ఆ ఊరు వాడేననేసి హెయిర్ స్టైలు ఇదంతా చూస్తుంటే రిషిలా ఉన్నాడు, కానీ ఇక్కడ వాళ్ళందరూ రంగా రంగా అంటున్నారే అని చెప్పేసి ఇక వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సరోజ సరోజ అని పిలిచి ఏంటి బావా అని అంటే కొన్ని డౌట్స్ ఉన్నాయంట నీ మీద, నీకు వంట వచ్చా రాదా ఇవన్నీ అడగాలని ఇందాకే అనుకున్నారంట, కానీ అడగలేదని మళ్ళీ వచ్చి నన్ను అడుగుతున్నారు. నేనే చెప్పాను నా మరదలు వంట చేస్తే అసలు పళ్ళు నాకాల్సిందే అని చెప్పేసి అంటే ఇక ఇలానే చెప్పుకుంటూ వస్తాడనమాట. ఇక మామూలుగా ఇందాక ఇక్కడే అడగకూడదండి, మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చి ఎంక్వైరీలు ఎందుకని చెప్పేసి సరోజ వాళ్ళ నాన్న అయితే అంటే అలా ఏం లేదు క్యాజువల్గా వచ్చాను అంతే అని చెప్పి అంటాడు శైలేంద్ర. ఇక సరే అండి వెళ్ళొస్తామని చెప్పేసి వెళ్తూ ఉంటాడనమాట. ఇక వస్తారా కూడా అప్పుడే వస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా శైలేంద్ర వస్తారా ఎదురు పడతారేమో అన్నంతగా మనకి అక్కడ అంతగా క్రియేట్ చేస్తారు. కానీ వస్తారా ఏదో చిన్న పని వల్ల పక్కకైతే తప్పుకుంటుంది. ఇక శైలేంద్ర వెళ్ళిపోతాడు. ఇక తినైతే వెళ్తుందనమాట. వెళ్ళేసి చూసుకొని ఏంటి సార్ నా మీద కావాలని వాటర్ ఇలా పెట్టి తడిపేసి డ్రెస్ చేంజ్ చేసుకురమ్మని చెప్పి వెళ్ళి మళ్ళీ ఇలా చేశారేంటి, ఎందుకు గడి పెట్టారు అని చెప్పేసి, అయినా ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరు అది ఇది అని అడిగితే, మేడం గారు మీకు మొన్నే చెప్పాను కదా మనకి అనవసరం లేని విషయాల్లో తలదూర్చొద్దని, అసలు మీకు ఎందుకు అవన్నీ కూడా, సరోజ పెళ్లి చూపులకు వచ్చారు వాళ్ళు ఇష్టం అని అని చెప్పేసి అంటూ ఉంటే సర్లేండి మీ పెళ్లి చూపులు మీరే కదా అని కోపంగా అయితే వెళ్ళిపోతుంది అన్నట్లుగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఇక వస్తారా చనిపోయిందని చెప్పేసి వస్తాడు కదా, మళ్ళీ కనిపించింది వస్తారా. ఇందాకేమో పింక్ కలర్ డ్రెస్లో కనపడింది, ఇప్పుడేమో ఎల్లో కలర్ డ్రెస్లో కనపడింది. ఇదంతా నా భ్రమలే, నిజంగా పాండుగాడు పాపం అంత ఎమోషనల్ అయిపోయాడే చంపేశానని, ఇదంతా నా భ్రమ అంతే అని చెప్పేసి పాపం శైలేంద్ర అనుకుంటూ, లేకపోతే ఒక్క రెండు గంటలు కూడా కాలేదు ఈ లోపల డ్రెస్సులు కూడా మార్చేసింది అని అంటే ఇది నా భ్రమే అనేసి అనుకుంటాడు అనమాట. ఇక్కడ పాండు దగ్గర ఉన్న రౌడీలంట అంతా కూడా అన్న అతన్ని ఎంత బాగా మాయ చేసావు అన్న అంటే, మళ్ళీ లేకపోతే అందరూ మాటి మాటికి మాటి మాటికి ఫోన్ చేసి వేసేసావా తీసేసావా అని చెప్పి ఫోన్లు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు కనుక అమ్మాయి ఫోటో ఊళ్ళో చూపిస్తే ఈ అమ్మాయి ఇక్కడ మా ఊర్లోనే తిరుగుతూ ఉంటుందని చెప్పేసి రా ఇక్కడే ఉంటుందని చెప్పేసి అందుట్లోనూ ఇక మనకి ఇంక ఏ ఇవ్వాల్సిన కమిషన్ ఇంకా ఇవ్వలేదు అని చెప్పేసి ఇక తప్పదు, కానీ అతనికి ఏదైతే చెప్పామో వేసేసామని అది నిజం చేయాలి, దాన్ని మాత్రం వదిలే ప్రసక్తే లేదురా అని చెప్పేసి ఇక రౌడీలు ఎక్కడున్నా ఈ ఊరంతా జల్లెడ పట్టాలన్నట్లుగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక రిషి కూడా ఇంటికి వస్తూ ఉంటే ఇక వస్తారా ముందు కోపంగా వెళ్తూ ఉంటే మేడం గారు మేడం గారు అనేసి అంటూ ఉంటే, ఏం సార్ ఇప్పుడే చెప్పారుగా మీ విషయాల్లో కలగజేసుకోవద్దని, నాకేమీ చెప్పటం లేదుగా, అయినా నన్ను ఎందుకు పిలుస్తున్నారు వెళ్ళండి సార్ అనేసి అంటే, రండి మేడం ఎంతసేపు అలా నడుస్తారు రండి ఆటోలో అని చెప్పేసి బుజ్జి ఆటో వేసుకొని వస్తాడు. ఇక రండి మేడం అంటే ఇక కూర్చునేది వచ్చి, ఏరా బుజ్జి ఏంటి వాళ్ళు ఎవరు వచ్చారు నచ్చిందంట సరోజ అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏమో తెలియదు అన్నట్లుగా మాట్లాడతాడు. ఇక సరోజ గురించి ఎందుకు ఇప్పుడు ఆ టాపిక్ వదిలేయండి అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక్కడ ఈ శైలేంద్ర వాళ్ళేమో మామ్ దగ్గరికి వెళ్ళేసి, మామ్ నేను కనుక్కున్నాను వాడు నిజంగా రిషి కాదు, రిషి పోలికలతోనే ఉన్నాడు, రంగా తన పేరు అని చెప్పేసి అంటాడనమాట. ఇక అలా అనేసరికి అవునారా అని చెప్పేసి మనుషులను పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు, మన ఊళ్ళోనే మన పక్కనే ఇలా రెండో వాడే తగులుతాడని నేను కల్లో కూడా అనుకోలేదు మామ అని చెప్పేసి ఇంటికి వెళ్తారు. ఇంటికాడేమో వీళ్ళు ఇంకా రాలేదని చెప్పి ఇక పొద్దుననంగా వెళ్ళారు ఇంకా రాలేదని చెప్పి ఫణీంద్రతో ఫోన్ చేయిస్తూ ఉంటే వచ్చేస్తున్నాం దారిలో ఉన్నామని చెప్పేసి అంటారు. ఇక ఇంటికి వెళ్ళంగానే ఎక్కడికి పోయారు, పొద్దుననంగా పోయారు చెప్పెళ్ళాలని తెలియదా అనేసి ఫణీంద్ర అరుస్తూ ఉంటే ఏదో కొత్త కార్యమే ఏదో ప్లాన్ చేస్తున్నారు, లేకపోతే పొద్దుననంగా వెళ్ళి ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ధనరాజుకి పెళ్లి చూపులు చూడడానికి వెళ్ళాము అని చెప్పేసి నిజం చెప్తారు, కానీ అక్కడ రిషి చూసిన విషయం అయితే తెలియదు. ఇక ఫ్రెష్ అయిపోయి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇక ధరణి కాపీ లాగా అంటే తీసుకొచ్చేసి విందామని ట్రై చేస్తూ ఉంటే, మామ అసలు వాడు అచ్చం రిషిలానే ఉన్నాడు, రిషిలానే ఉన్నాడు, అసలు ఆ వస్తారా కూడా నాకు కనపడింది కానీ అది లేదు అదంతా నా భ్రమలే అని చెప్పేసి మాట్లాడుకుంటే, ఏ చనిపోయిన వ్యక్తి మళ్ళీ వస్తుందా మామ అనేసి అని అంటే, ఏంట్రా నీ భ్రమ ఈ గోల అంటే, మరి రిషి చనిపోయాడు, రిషి లాంటి వాడు ఉన్నాడు కానీ ఆ రిషి కాదు, వస్తారా నాకు కనపడింది కానీ.
కానీ వసుధార చనిపోయింది. అసలు ఒక్క గంటలో అరగంటలోనే డ్రెస్సులు వేరు వేరే డ్రెస్సుల్లో కూడా కనపడింది. ఇదంతా ఏంటా అని చెప్పి ఇదంతా నా భ్రమలే అని చెప్పేసి ఇప్పుడు ఏం చేయాలి మామ అని చెప్పేసి అంటే, ఏం లేదు, ఇప్పుడు నువ్వు రంగా ఫోన్ నెంబర్ తీసుకున్నావు కదా, వాడిని ఇక్కడికి పిలిపించు అని చెప్పేసి, ఇక్కడికి వచ్చాక వాడిని ఇంకా టెస్ట్ చేద్దాం, జగతి గుర్తుండిద్దా లేదా అనేసి కాలేజ్కి ఎవరికి తెలియకుండా రంగా గారిని పిలిపిద్దాం, సరోజ పెళ్ళి జరగాలంటే ఇక మా అబ్బా మాయ కూడా వచ్చి చూసుకోమని చెప్పాం కదా, మన ఇల్లు వాకిలి కూడా మనం వెళ్ళి చూసి వచ్చాం కదా, వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళల్లో ముందు రంగాన్ని పంపించమను అని చెప్పేసి ఇక వాళ్ళ మామయ్యకి ఫోన్ చేస్తారనమాట. ఇక ఆ విషయమే రంగాకైతే చెప్తాడు, అరే నిన్నే రమ్మంటున్నారు చూసుకోవడానికి, ఒకసారి వెళ్ళి నువ్వు అవన్నీ చూసిరారా అని చెప్పేసి ఇక సరోజ వాళ్ళ నాన్న పంపిస్తాడనమాట. అప్పుడు కూడా వస్తారుతో నేను ఇప్పుడే వస్తాను, సిటీ దాకా వెళ్తున్నాను అనేసి చెప్పొస్తాడు. ఎందుకు సార్ ఇది ఇది అంటే అవన్నీ మీకు ఎందుకు మేడం అని చెప్పేసి ఇక రిషి అయితే శైలేంద్ర దగ్గరికి చూడడానికి ఇక వచ్చి ఫోన్ చేస్తే ఇక కాలేజ్ దగ్గరికి అయితే పిలుస్తారు. ఎవరు చూడకుండా రిషిని ఇక ఇల్లు వాకిలి అన్న చూసినట్టు అదంతా చూస్తే ఎవరు ఈ మేడం అనేసి అడుగుతూ ఉంటే, ఈ మేడం తెలీదా నీకు అని చెప్పేసి అంటే, నాకెలా తెలుస్తుంది, మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు అని చెప్పేసి అంటాడనమాట. ఇక దాంతో ఈడు నిజంగా కన్ఫామ్గా రంగానే, రిషి కానే కాదు అని చెప్పేసి ఇక అక్కడ రిషి లాగా యాక్ట్ చేయడానికి డీల్ లాగా అయితే ఉంటుందన్నమాట. ఇక అక్కడైతే ఇంకా ఏదైనా మాట్లాడుకోవడం, అసలు రంగ కన్ఫామ్ అయిన తర్వాత మరి ఈయన్ని ఎట్లా ఒప్పించాలి, ఒప్పించి ఇక్కడికి ఎలా తీసుకురావాలా అన్నట్లు ఇక ప్లాన్ అయితే చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ వీడియోలో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపో.